Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం ఎనభై ఒకటో అధ్యాయం పదహారో వచనం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను నిన్ను తృప్తిపరచుదును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అతి శ్రేష్టమైన గోధుమలను ఇస్తానని ప్రభు చెప్తూ ఉంటే మనం చాలా సంతోషించాలి కదా. నిజమే, ప్రభు ఏదిచ్చినా శ్రేష్టమైనదే ఇస్తారు కదా. మరి సహోదరి సహోదరుడా, నీవేం ఆలోచిస్తున్నావు ఈరోజు? నీ ప్రభు నీకు శ్రేష్టమైనది ఇస్తాడని నువ్వు నమ్ముతున్నావా? అంతేకాదు, నీ ప్రభు నిన్ను పోషిస్తాడు అని నీకు ఒక భరోసా ఉందా? ఆయన శ్రేష్టమైన వాటిని నీకు ఇవ్వగలడు అని నీవు గ్రహిస్తున్నావా? ఈ లోకంలో ఎవ్వరూ నీకు సహాయం చేయలేకపోయినా నీ ప్రభు మాత్రం నీకు సహాయం చేస్తాడన్న భరోసా నీలో ఉందా? నీకు నీ ప్రభులోనే సమృద్ధి ఉందని కూడా నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? మరి ఇవన్నీ కూడా ప్రభు నిన్ను అడుగుతూ ఉన్నారు. కాబట్టి నీ సమాధానం ఏంటి అనేది ఆలోచించుకో. ఒక్కసారి నీ పరిస్థితి ఏంటి, మరి నిన్ను పరిశీలన చేసుకో. నీలో ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నాయా? ప్రభు నీకు శ్రేష్టమైనది ఇవ్వగలడని ఒక భరోసా నీలో ఉందా? లేక ఆయన ఇవ్వలేడని ఒక సందేహం నీలో ఉందా? ఒకసారి ఆలోచించుకో. దేవుని పిలుపుకు విధేయులైతే కలుగు ఫలితములు కీర్తనాకారుడు తెలియజేస్తూ ఈ మాట సెలవిచ్చాడు. కీర్తనాకారునికి తన దేవుని మీద ఉన్న గొప్ప నమ్మకం, ఇంకా గొప్ప భరోసా మనకి ఈ మాటలు బట్టి అర్థమవుతుంది కదా. కాబట్టి కీర్తనాకారుని వలె నీవు భరోసా కలిగి ఉండాలని ప్రభు నీతో చెప్తున్నారు. కాబట్టి అతి శ్రేష్టమైన వాటిని ప్రభు నీకు అనుగ్రహిస్తాడని ప్రభు నీకు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్ళు. దేవుడు ఎవరిని తృప్తిపరుస్తాడు అని మనం ఆలోచిస్తే, నఫ్తాలి వారిని తన కటాక్షం చేత తృప్తిపరిచాడు. దేవుడు జనసమూహాన్ని తన కార్యం చేత తృప్తిపరిచాడు. దేవుడు పౌలును తన సమృద్ధి చేత తృప్తిపరిచాడు. అనుదినము కూడా నీకు కావలసిన వాటిని నీకు ఇస్తూ నిన్ను కూడా తృప్తిపరుస్తున్నాడు కదా. మరి ఇంకెందుకు? ఏ విషయంలో నువ్వు విచారం చెందుతావు? ఏ విషయంలో నీకు భయం ఉంది? ఏ విషయంలో నీకు బాధ ఉంది? ప్రభు నీకు శ్రేష్టమైన వాటిని ఇస్తానంటున్నాడు. అతి శ్రేష్టమైనవి గోధుమలను అనుగ్రహించి మరి నిన్ను తృప్తిపరుస్తానని మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి ప్రభు మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. అన్నిట్లోనూ నీకు శ్రేష్టమైనవి ఇచ్చే దేవుడు నీ దేవుడు. ఆశగల ప్రతి ప్రాణాన్ని తృప్తిగల తృప్తిపరచగల సమర్థుడు ఆయన. కాబట్టి మిత్రమా, ఈరోజు నువ్వు ఏ ఆశ కలిగి ఉన్నావో ఆ ఆశ మనుషుల దగ్గర కాకుండా నీ ప్రభు యొద్ద చెప్పుకో, ఆయనకు మొరపెట్టు. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నీ ప్రార్థన తోసివేసే దేవుడు కాదు, నీ ప్రార్థనకి సమాధానం ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రభు, నాకు ఈ వాగ్దానం ఇచ్చావు కాబట్టి శ్రేష్టమైన వాటితో నన్ను తృప్తిపరచు ప్రభు నీవు అడిగితే ప్రభు తప్పక సహాయం చేస్తాడు. నీ ప్రతి అవసరతలో ఆయనను మాత్రమే నీవు ఆశ్రయించగలగాలి. అప్పుడు ప్రభు నీకు శ్రేష్టమైన వాటిని అనుగ్రహిస్తాడు. ఆమేన్.